Tulasi news కు స్వాగతం. దేశానికి సూపర్ గిఫ్ట్ ఇచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం, ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు వ్యాఖ్యలు. జీఎస్టీ 2.0 సంస్కరణపై ప్రజలకు అవగాహన ర్యాలీ. ప్రతి కుటుంబానికి 15,000 వరకు ఆదా. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం దేశంలోని అన్ని రంగాలకు ఒక సూపర్ గిఫ్ట్ గా జీఎస్టీ 2.0 సంస్కరణలను తీసుకొచ్చిందని కందుకూరి శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. ఈ సంస్కరణల వల్ల ప్రతి కుటుంబానికి సగటున 15,000 వరకు ఆదా అవుతుందని ఆయన చెప్పారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్రంలో కొనసాగుతున్న కూటమి ప్రభుత్వ పాలనలో జీఎస్టీ 2.0 ధరలు తగ్గి సామాన్య ప్రజలకు ఊరటనిచ్చిందని ఎమ్మెల్యే వివరించారు. అవగాహన ర్యాలీ విజయవంతం. జీఎస్టీ 2.0 ప్రయోజనాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో భాగంగా కందుకూరు పట్టణంలో భారీ ర్యాలీ జరిగింది. శ్రీ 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 అంకమ్మ తల్లి దేవస్థానం వద్ద నుండి పోస్టాఫీస్ సెంటర్ వరకు సాగిన ఈ ర్యాలీలో కూటమి నాయకులతో కలిసి ఎమ్మెల్యే నాగేశ్వరరావు గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా స్థానిక వ్యాపారులకు, ప్రజలకు, దుకాణదారులకు జీఎస్టీ 2.0 వల్ల కలిగే లాభాలను కరపత్రాల రూపంలో పంపిణీ చేసి ఎమ్మెల్యే స్వయంగా వివరణ ఇచ్చారు. జీఎస్టీ 2.0 ధరల తగ్గింపు ప్రజలకు ఊరట. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ గతంలో 4 స్లాబులుగా ఉన్న జీఎస్టీని ప్రస్తుతం 2 స్లాబులుగా మార్చారు. స్లాబ్లో మార్పులను వ్యాపారస్తులు స్వాగతిస్తూ దాదాపు 83 రకాల వస్తువుల ధరలు తగ్గాయని, పాల ఉత్పత్తులు, హార్డ్వేర్, నిత్యావసర వస్తువులు వంటి అన్ని వస్తువులు చౌకగా లభిస్తున్నాయని, వ్యవసాయ రంగానికి జీఎస్టీ తగ్గింపుతో రైతులు పెద్ద మొత్తంలో ఆదా అవుతుందని, ఉదాహరణకు వాహనాలు కొనుగోలు చేసే రైతులు సుమారు 40,000 వరకు ఆదా చేసుకోగలరు. చిరు వ్యాపారులు, ఎంఎస్ఎంఈలు, గృహిణులు, విద్యార్థులు, యువ సాంకేతిక నిపుణులందరూ లాభం పొందుతున్నారన్నారు. వ్యాపార రంగంలో అమ్మకాలు పెరిగి ఆర్థిక వ్యవస్థకు ఊపిరి అందుతుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబులకు వారు అభినందనలు తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆర్థిక మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ తీసుకున్నటువంటి సాహసోపేత నిర్ణయాలను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమర్థించి అమలు చేయడం ద్వారా సరికొత్త చరిత్ర సృష్టించారని ఎమ్మెల్యే నాగేశ్వరరావు ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో కందుకూరు మండల పార్టీ అధ్యక్షులు బుసారెడ్డి కృష్ణారెడ్డి, గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షులు జనగర్ల నాగరాజు, లింగసముద్రం మండల పార్టీ అధ్యక్షులు పూరిమెట్ల గురునాథం, ఉలవపాడు మండల పార్టీ అధ్యక్షులు రాచగల్లు సుబ్బారావు, కందుకూరు నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ ఘట్టమనేని హరిబాబు, పట్టణ బీజేపీ పార్టీ అధ్యక్షులు మన్నేపల్లి వరప్రసాద్, జనసేన నాయకులు Gokaraju Madan, Andhra Pradesh education and welfare infrastructure development corporation director Pokuri Rambabu, Upputuri Srinivasarao, Chadalavada Kondaiah, Bezawada Prasad, Vaddela Ravichandra, Kalluri Sailaja, Puvvadi Mounika, Tallapaneni Ravindra, Murarisetti Sudheer, Kotturi Venkata Sudhakar, Praveen, Kota Kishore, Tata Lakshminarayana, Kota Narasimham, Chidella Venu, Sheikh Salam, Syed Ahmed Basha, Sheikh Munna, Sheikh Ruby, Syed Ghouse Basha, Sheikh Firoz, Sheikh Khaleel, Sheikh Basha, Sheikh Musa, Ziauddin, Fazil, Gera Naresh, Sudarshi Shyam, Chanamala Sridhar, Savidiboina Venkatakrishna, Chunduri Srinu, Meda Mallikarjuna, Gummadi Brahmaiah, Gumma Siva, అడప రంగయ్య, సోంపల్లి మనోహర్, వంకాయలపాటి మాల్యాద్రి, బోయిల కొండపనాయుడు, మాలకొండయ్య, మేకల మాల్యాద్రి, చిత్తారి మల్లికార్జున, రాచగల శివ, రామారావు, గొంది నరసింహారావు, అల్లం వెంకటేశ్వర్లు, రావుల రవి, మన్నం శ్రీనివాసులు, బొద్దులూరి కొండలరావు, ఎడ్ల వంశీ, బీజేపీ నాయకులు ఉన్నం భాస్కర్, జొన్నాదుల రాఘవయ్య, సురేష్, మువ్వల భూషయ్య, అమర్నాథ్, మాల్యాద్రి నాయుడు, చల్లా వెంకటరాజా మరియు ముచ్చు లక్ష్మీరాజ్యం, అశ్విని, సుధారాణి, రత్నమ్మ, ఎస్తేరమ్మ, పట్టణంలోని అన్ని వార్డు అధ్యక్షులు, అన్ని గ్రామ పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.